ఎట్లేదన్నా, అట్టే వచ్చిన. ఇంటికాడ ఉంటే నా పిల్ల ఊక పని చెప్తుందన్న నాకు, అందుకే గిట్టు బాట పట్టిన.
ఇటు బాట పట్టడేమో కానీ పెళ్ళ మాట వింటే నిన్నే మూట కడతదిరా, అస్సలు వినద్దు.
ఇనద్దంటే ఎట్లనే, ఇంటికాడ ఉన్న కర్వానికి ఇగో ఇద్దే పో ఇగో అద్దే పో అని అటు ఇటు తోలుతుంది. తిక్కలేసి పక్కకు వచ్చిన నేను.
నువ్వు గిట్లా పక్కకత్తే మొత్తానికి పక్క పెడతారా మళ్ళా. ఎక్కడేం పని లేక కుక్కలో ఉరికిస్తారు, మనం ఉరుకుతాంరా.
మనం ఉరకకున్నా వాళ్ళు ఉరికిస్తారు కదన్నా.
ఆడోళ్ళు అన్నాక గట్నే చెప్తారా, అవి తింటావురా నువ్వు. మాటకు మాట ఎదిరియాలే.
ఎదిరితే నన్ను బెదిరిస్తానన్నా, ఏం చేయాలి?
ఆమె నిన్ను బెదిరిస్తే నువ్వు కయ్యవనుడు పనిచేసి కుయ్యవన కూడా కూర్చుంటానావురా.
ఏం చేయమంటావన్నా, దాని మాట తప్పితే గేటు కురిపెడుతుంది నన్ను. ఎటు ఏగలేక యోగిట వచ్చిన.
అరే రమేష్, నిన్ను పాకిస్తాన్ పంపిన పాపం లేదురా.